హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేమైతే పుట్టకుక్కలకు వచ్చాము. పుట్టకుక్కలు ఇగోండి ఇక్కడ 4 ఈడ ఎన్ని దొరికాయి మాకు. ఇప్పుడు మేము దీన్ని గడపారలేదు మా కాడ సుత్తి ఉంది, సుత్తితోటి లేపాలని ట్రై చేస్తాం.
తవ్వకూడదు పుట్టను ఎప్పుడు, పుట్టను ఎప్పుడు తవ్వకూడదు.
ఆడొకటి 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 వదిలిపెట్టినారు.
లేవు 100%.
అసురా మామ, ఈ పుట్టకుక్కులా నీ టెక్క ఇందిరా స్వామి ఎన్నుండి ఇవాళ మా ఇంట్లో పుట్టకుక్కుల పచ్చడి, పుట్టకుక్కుల పప్పు, పుట్టకుక్కల చారు అన్నీ ఇయ్యే. టెక్క ఇన్నుండి వరే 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 ఒక 5 కేజీలు వస్తాయే. కొండయా నిదానంగా లేచి మొత్తం వచ్చాయి బయటికి.
చేద్దాం.
సొంత నిర్ణయాలు తీసుకోకుండా నువ్వు పెరక మాకు. పెరిగితే ఏంటంటే సగమే వచ్చుండే బయటికి.
నానిందిలే, ఇబ్బంది ఏం లేదు కానీ
ఎంత నాన్నా సగం దెబ్బతింటది. అవతల దాకుండే
మరి అది కాదు,
ఇర్రుగుండే. ఆ తొండజు ఎట చూస్తుందో ఎక్కిరిస్తుంది మనల్ని.
నేను చూసి ఏంద్రానైనా ఇది కర్మ.
అసలు ఇన్ని ఉండే ఏందిడా? నేను ఎప్పుడు చూడలే ఇన్ని పుట్టకుక్కలు ఒక దాంట్లో. నిదానంగా అది. ఇంటికి దెంకొని పోతా నేను.
ఇంటికనట
ఇంటికి దెంకొని పోయి వచ్చే
ఈరోజు ఇంట్లో భోజనం చేయాలంట. సరిపోతాయిలే.
ఓ అమ్మ అన్నీ ఉంటే రేపు మధ్యాహ్నం సంగట్లు దా సరిపోతాయి. సంగట్లోకి అయితే ఇంకా బాగుంటాయి పుట్టకుక్కల కూర.
అరవబెట్టి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం పుట్టకులకు అయితే వచ్చాము. ఈరోజు మనం అనుకున్నట్టుగా కాకపోయినా కొంచెం ఎక్కువనే సంపాదించినాం పుట్టకుక్కులు. అటు కూడా ఒక 5 కేలు ఉంటాయి. నా కొడుకులు కులి కులి సావాలి ఊర్లో. నా కొడుకులు మనం పుట్టకుక్కులు కూడా తింటున్నాం. ఇదిగోండి చూడండి, అన్నీ బుడాలే, బుడాలు బుడాలు తప్ప ఇంకోటి లేదు. యా నేనెక్క మునక్కాయ ఇంట్లో ఇలా వంటింట్లో ప్రియుల సినిమాలో మునక్కాయల పచ్చడి, మునక్కాయల కూర, మునక్కాయల సాంబార్ అంటారు, మునక్కాయలు పెరుగు అన్నమాట. అట్టా మనం కూడా ఇవాళ అన్నీ మునక్కాయలు ఈ పుట్టకుక్కలతోటి.
కాదు, ఆడోటి ఆడోటి కనపడ్డా వదిలేసి ఎందుకు, రేపు పొద్దునకి వస్తాయి కదా.
రేపు పొద్దున కాదు, పెరికినోడే వస్తాడు రేపు పొద్దున మళ్ళా.
రేపు ఎవడు పెరుగుతున్న మొడ్డ?
నువ్వు ఆ మాట అనకాకు. నువ్వు ఈ పుట్టకొక్కుల గురించి నీకు తెలీదు. వాళ్ళు చిన్న చిన్నవి పెరకపోయినరు. రేపు పొద్దున్న లేస్తాయి అని చెప్పి వాళ్ళు వదిలిపోతారు. అర్థమైందా?
నువ్వు రేపు పొద్దున్న డబ్బాకి వచ్చినప్పుడు ఈ పక్కకు రామా.
ఏంది కొద్ది దూరం ఉందే? ఇదా.
మంచి బుడ కొంచెం వదిలేంగు ఎందుకు?
ఆగాగు, కానచిన పెరుగుతాగు.
మంచి బుడం అది.
రెండు.
చిన్న చిన్న వదిలేసి ఎందుకు? మన బండాగిని చూసి ఎవడో ఒకడు వస్తున్నాడు మళ్ళా. ఒక్క ఎందుకు రేపు పొద్దున్నే నేను కాబట్టి నేనే వస్తా.
నువ్వు వచ్చేది కాదు, రేపు పొద్దున్న దాకా ఉంచరు.
అంటవా?
నీకు ఇటు చిన్న బుడాలే పై దాకా వచ్చేది.
అటైతే సుత్తి తీసుకొచ్చాను, సుత్తి.
ఎందుకులే, లేవు. నాలుగు బుడాలే స్వామి అని చెప్పినా నేను నీకు. ఇంకా లాస్ట్ అని చెప్పినా బండి ఆపమన్నా కదా.
అవునులే కానీ కాకపోతే
ఇదా, ఇదిగో, ఇట్లాంటివన్నీ కాని రావు వాళ్ళకి.
రేపు పొద్దున్న కొంచెం పెద్దగా అవుతాయి కదా నా ఆలోచన, వాన పడితే.
పెద్ద వాన అవసరంలా. పుట్టకొక్క బయటకు వచ్చిందంటే నువ్వు చెప్పినా చెప్పకపోయినా అది వచ్చే తీరుద్ది. కాకపోతే పెరికిండ్రు జనాలు, అదొకటి. నేను నిన్న కూడా చూసుకుని పోయినా.
నా కొడుకులు ఎవడో తాగుడిపోతున్నా, నా కొడుకులు తాగి బాటలు దిగారాడా. కొండయ్య, అవి వదిలే కానీ రేపు పొద్దున్న చూసుకుందాము.
రేపు పొద్దున లేస్తాయి, నేను లేవని అట్లా. ఈ కాన్ రాకుండా ఉండే పెరకపోవాలా ఇప్పుడే. ఇది ఒక్కటి అర్థం చేసుకో. ఎప్పుడైనా కానీ పుట్టకొక్క కాన్ వచ్చిందంటే కాన్ రాకుండా పెరకపోవాలా. అది.
మా కొండయ్య పాపం నానా కష్టాలు పడుతుండు పుట్టకుక్కల కోసము, జనాలకు గణప రాకుండా ఓన్లీ మాకు గణప రావాలని. <laughs> The great Kondareddy.
Alias?
Alias మీ నాన్న పేరు కొండల కొండయ్య. కొండల కొండయ్య.
కింద నుంచి కానొస్తుంటాయి బ్రో, పై నుంచి కాన రావట్లేదు.
అవన్నీ మనకెట తెలుసుద్ది? ఎవడి కళ్ళోడికి అది కొంతమందికి మాత్రం కనపచ్చు, పుట్టకుక్కలు అందరికి కనపరావు.
నువ్వు 70 మీద పోతున్నావు, నేను బండి స్లో ఆపమన్నా, ఎందుకు గాడొచ్చింది నాకు?
ఓకే, నీకు తెలివి ఉందిలే అబ్బా, కానీ నువ్వు ఏడ ఉన్నాయో చూడు.
లేవు, ఇంక వదిలేయి. రేపొద్దున రుణం ఉన్న వాళ్ళకి దొరుకుతాయి, మనకు రుణం
రుణం కాదు, 5 గంటలకు డబ్బాకి రావాలి, లేకపోతే కుదరదు.
ఏంది 3 కిలోమీటర్లు నడుచుకుంటే డబ్బాకి వచ్చాను ఈ పుట్టుకోకుల కోసమా?
రావాలి, తప్పదు.
పా.
3 కాదు, 6 కిలోమీటర్లు పోతారు మా ఊర్లో ఆడ ఉన్నాయని తెలిస్తే.
మన ఊర్లో అది లేదు. మనం పెరికామంటే ఒక సిమెంట్ గోతాలు కావాలి, లేదంటే పెరకం. కాకపోతే ఇప్పుడు ఏందో కానొచ్చినాయి.
ఇట్లాంటి బాయిల్లో కూడా తిరిగినాం మేము పుట్టకుక్కల కోసం. దీని అక్క మంచి బోయి లోతుంది ఇది. అన్నీ తిరగంగా దొరికినాయి కొన్ని మనకి.
ఓ నీ పాసుగాను దెంగపోయిన ఆటగాళ్ళు పెరికినవన్నీ మీ అన్నకిచ్చి దెంగి పంపితివి. ఏమనేమో మడ పెరక తినేనా?
పూకు నీకు కేజీ ఇచ్చినామయ్యా.
ఏంది కేజీనా? కేజీ దెంగపోయి ఇంట్లో పులిసి పెట్టుకోపో.
కాదు.
పావు కేజీ ఉండవు ఇయ్యి.
మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారా?
మా ఇంట్లో నలుగురుము.
మా ఇంట్లో 15 మంది ఉండరు మడ్డ.
15 మందికి పోయి నువ్వు అట్ట కాదు, 5 కేజీలు పుట్టకుక్కలు చేసకపోతే, 5 కేజీలు నలుగురు ఉన్న మనిషిని కనీసం ముక్కాలు కేజీ అన్నా కావద్దు.
ఓ, మా ఇంట్లో ఐదు మంది ఉన్నారు. మా కాశీగాడు ఒక్కడే 10 మంది సమానం. ఓకేనా? నేనెట్టా తిననులే.
మీరు సాగుతుండ్రు.
మేము సాగినా సాగకపోయినా మాకు పిల్లోళ్ళు, మా పిల్లలు అల్లాడతారు పాపం పుట్టకుక్కలు అంటే.
మీరు సాగుతున్నారు నాయన, ధర్మ మహారాజులు. మేమేం చెయ్యాలి?
మా కాశీగాడు ఒక్కడే 10 మందితో సమానం.
నువ్వు కాదమ్మా.
ఓయ్, అలా చెట్టు కింద మనం చూస్తాం, ఆడికి పోదాం పాప.